అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతం హుకుంపేట మండలం బీబొడ్డాపుట్టు గ్రామానికి సంబంధించి గతంలో అంటే ఈ ఊరికి అసలు ఒక కమ్యూనిటీ హాల్ కానీ అలాగే ఒక గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ ఇప్పుడు వరకు లేదు. అయితే ఇక్కడికి ఎట్టకేలకు బిల్డింగ్ అయితే శాంక్షన్ అయింది. మరి ఇక్కడ బిల్డింగ్ అనివార్య కారణాల వల్ల అసలు ఇక్కడ అసలు బిల్డింగ్ నిర్మాణం ఎందుకు అవ్వట్లేదు, అసలు ఇక్కడ గల ప్రాబ్లం ఏంటి, అసలు దేనికి ఇది అవుతుంది అన్నది ఇప్పుడు మనకి ఇక్కడ మన సర్పంచ్ గారు కూడా ఉన్నారు. అయితే విషయం ఏంటంటే పది మందికి ఉపయోగపడాలంటే ఎక్కడ నిర్మించాలి ఏటనే దానిపైయే ఇక్కడ ఇదైతే మాత్రం చర్చ కొనసాగుతుంది గతం నుంచి కూడా. మరి ఇప్పుడు సర్పంచ్ గారు ఉన్నారు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, బిల్డింగ్ ఇప్పుడు వరకు కట్టకపోవడానికి గల కారణం ఏంటి, ఒకవేళ ఇప్పుడు కానీ కట్టకపోతే ఈ బిల్డింగ్ అయితే మాత్రం వెనక్కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. మరి ఇప్పటికైనా సరే ఈ నిర్మాణంపై పూర్తి క్లారిటీ మరి సర్పంచ్ కానీ అలాగే ఇక్కడ గ్రామస్తులు కానీ చెబుతారా లేదా అన్నది ఇప్పుడు మన ముందున్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం. మేడం గారు, ముఖ్యంగా మీరు ఎన్నో ఏళ్ళు పోరాటం చేశారు, అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు మీకు ఎట్టకేలకు బిల్డింగ్ వచ్చింది. మీ బిల్డింగు మీరు గతంలోనే మీరందరూ కూడా గ్రామస్తులందరూ వెళ్ళి కలెక్టర్కి ఫిర్యాదు అవ్వడం అది ఇది కూడా అవుతుంది. అసలు ఏం జరుగుతుంది అసలు ఇక్కడ?
సరే, అది చాలా రోజులకి బిల్డింగ్ అయితే వచ్చిందండి. వచ్చిన తర్వాత ఇది ఏడు గ్రామాలు కిందకుండి పోయింది. ఏడు గ్రామాలు కిందకుండ వల్ల కిందకుండడం వల్ల ఒకే గ్రామం మాత్రం హెడ్ క్వార్టర్ బుడ్డాపుట్టు మాత్రము పైకుంది. ఇక్కడ నుంచి అక్కడ రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇప్పుడు అనుకూలంగా ఉన్న గ్రామాలు అయితే ఏడు గ్రామాలు మాత్రం ఇలాగే ఆ గ్రామాలు వచ్చినా ఈ గ్రామాలు వచ్చినా ఈ మధ్యలో సెంటర్ పాయింట్ కాబట్టి ఈ అందరు రావడానికి ఇక్కడ అవకాశం ఉందండి. అందుకనే మేము బిల్డింగు ఈ గ్రామస్తులందరూ ఒకటాయి ఈ బిల్డింగ్ ఇక్కడే మరి కట్టాలని పొట్టుపంస గ్రామంలోనే కట్టాలని నిర్ణయించుకున్నాము. పొట్టుగా పొట్టు అప్పుడు పొట్టుపంస గ్రామంలోనే తీర్మానం పెట్టామండి, దాంట్లోనే వచ్చింది. ఇప్పుడు ఏడు గ్రామాల ప్రజలు దాన్ని బట్టి మేము ఫాలో అయ్యామండి. మేము కూడా బుడ్డాపుట్టు మాకు కక్ష కాదు, బుడ్డాపుట్టులంటే మాకు కోపం దాపం కాదు. వాళ్ళు కూడా మా పంచాయతీ మనుషులే, అందరు మాకు కావాల్సిన వాళ్ళే. కాకపోతే వాళ్ళు రావడానికి బాగానే ఉంటుంది. సచివాలయము మరి మత్స్యపురంలో ఉన్నది కాబట్టి సచివాలయానికి వెళ్ళడానికి ఇక్కడ రావడానికి కూడా బాగానే ఉంటుంది. అందుకని ఇక్కడ నిర్ణయించడం జరిగిందండి.
ఓకే, మరి ఇప్పుడు గతం అంటే ఇక్కడ ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ స్థలం అది కేటాయించారు కదా, ఇది నిర్మాణం ఎప్పుడు చేపడుతున్నారు?
నిర్మాణం అంటే
దీనికి నిర్మాణం ఎప్పుడు చేపట్టబోతున్నారండి? చెప్పండి.
వాళ్ళు కల కలెక్టర్ గారికి అర్జీ పెట్టడం వలన కలెక్టర్ గారు ఈ బొడ్డప్టు గ్రామ హెడ్ క్వార్టర్ వాళ్ళు అంటే మా గ్రామంకు ఉండాలి, ఇంకా మా హెడ్ క్వార్టర్లో లేనిదే మా ఊరి పేరు మా ఊరి పేరు తీసేసి మా మా బిల్డింగ్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు అని చెప్పడము చాలా దురదృష్టకరం.
ఎవరు పెట్టారు అర్జీ?
ఏ అలా పట్టుకెళ్ళడానికి ఎవరికి సొత్తు కాదు. ఎందుకంటే ఇక్కడ ఏడుగురు వార్డు మెంబర్లు ఉన్నారు, నాలుగు పీసా కమిటీ నలుగురు ఉన్నారు. ఈ మరి అక్కడ ఒక వార్డు మెంబరు ఉన్నాడు అక్కడ బొడ్డపుట్లో, ఓ పీసా కమిటీ ఒక ఇద్దరు ఉన్నారు అటుపక్క. వాళ్ళు చేసింది వారు కూడా వచ్చారు గ్రామ కమిటీ తీర్మానానికి. మరి ఎక్కడైతే ఏడు గ్రామ ఎనిమిది గ్రామాలకు అనుకూలంగా ఉంటుందో ఆ గ్రామం పుట్టుపనస సెంటర్ పాయింట్ అని చెప్పి ఇక్కడ స్థలము ఇవ్వడం వలన, స్థలదాత ఇవ్వడం వలన ఇక్కడ మేమందరం గ్రామ సభలో తీర్మానం చేసి ఇక్కడ నిర్మాణ నిర్మాణానికి మరి చేయడమైంది. దీనికి ఆల్రెడీ జేఈ గారు అందరూ వచ్చారు. వచ్చిన తర్వాతనే వాళ్ళు ఈ గొడవ పెట్టడం వల్ల ఆగింది. ప్రజెంటు డిపిఓ గారికి, ఎంపీడీఓ గారికి అందరికీ కమిటీ వచ్చారు, ఇంజనీరింగ్ వాళ్ళు, సచివాలయ సిబ్బంది.
పీసా తీర్మానం ఎక్కడే జరిగిందా?
పీసా తీర్మానం కూడా ఇక్కడే, ఇదే గ్రామంలో ఇక్కడే జరిగింది. గ్రామ పంచాయతీ తీర్మానము అంతా ఇక్కడే జరిగింది. గతంలో పీసా కమిటీ తీర్మానం అయినప్పుడు లేదు, తర్వాత వచ్చింది. గ్రామ కమిటీ అయితే వార్డు మెంబర్లతో సైతం మేము అప్పుడు
అంటే మాకు తెలిసిన సమాచారం మేరకు గతంలో అప్పుడు అప్పుడు నిర్మాణం అక్కడ చేపట్టేందుకు కూడా రంగం సిద్ధం చేశారట.
అప్పట్లో రంగం సిద్ధం అప్పుడు ఎనిమిది లక్షలతో శాంక్షన్ వచ్చింది. అప్పట్లో మేము సర్పంచ్గా ఉన్న టైంలో ఎనిమిది లక్షలు వస్తే గుడి అక్కడ అదే స్థలంలో గుడి కట్టుకున్నారు, దేవాలయం కట్టుకున్నారు వాళ్ళు.
ఓకే.
మేము ఆ స్థలంలో కట్టాలనుకున్నాము. కట్టాలన్న స్థలంలో వాళ్ళు దేవాలయం కట్టుకోవడం వల్లనే ఈ ఈ ఇబ్బందులన్నీ వచ్చింది. ఆ స్థలం ఉంటే ఇక్కడ ఇన్ని గొడవలు వచ్చేది కాదు, ఏమీ కాదు. అన్ని గ్రామాలకు మధ్యలో ఉన్నా లేకపోయినా అదే ప్లేస్లో కట్టవలసి వచ్చును. కానీ ఆ టైంలో వారు గుడి కట్టుకోవడం, మళ్ళీ శాంక్షన్ అది మేము అలాగా పదవిలో దిగిపోవడం, వేరే సర్పంచులు రావడం, కానీ వారి కార్యాలయం వలన అది క్యాన్సిల్ అయిపోయింది.
కొన్ని అనివార్య కారణాలు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇంకోటి కూడా వినపడుతుంది, ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది అది ఇది అని అంటున్నారు. మరి
కూటమి ప్రభుత్వం మేము టీడీపీయే, మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళమే. వాళ్ళు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా మేము ఎవ్వరికీ వ్యతిరేకం చేయము. మా గ్రామస్తులు మేమందరూ కలిసిమెలిసి బ్రతికే బంధుత్వమే. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు వేరే వాళ్ళు లేరు. మేమందరూ ఒక కుటుంబ బీకులు కాబట్టి అందరూ కలిసి ఉండడానికే మేము ప్రయత్నం చేస్తాం తప్ప వాళ్ళకి మేము కూటమి ప్రభుత్వం అనేది మేము హోదా చూపించడానికి కానీ అటువంటిది ఏమీ లేదండి.
అంటే ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే ప్రజలందరికీ ఏకీభవించిన దగ్గరే కడతామని మీరు నిర్ణయం తీసుకున్నారు
మేము ప్రజలందరికీ అందుబాటులో ఎంత తక్కువ టైంలో దీంట్లో నామ్స్ కూడా ఉంది.
ప్రజలు.
ఇందులో వచ్చిన ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన పంచాయతీ బిల్డింగ్లు మా మండలంలో ఏడు వచ్చింది. ఏడు పంచ ఏడు బిల్డింగ్లు కూడా ఒక నామ్స్ ఉంది. ఆ నామ్స్ ఏంటంటే అందరికీ తక్కువ టైంలో వెళ్ళి వారి యొక్క పనులు చేయించుకోవడానికి, పంచాయతీలో వెళ్ళి పనులు చేయించుకోవడానికి తక్కువ టైంలో చేరుకునేటట్టు ఉండాలని నామ్స్ ఉన్నదన్న ఉన్నది కూడా. ఆ రకంగా మేము ఇక్కడ ఈ బిల్డింగ్ కట్టడానికి అందరూ మరి మా వార్డు మెంబర్లు, పీఎస్ఓ కమిటీ, మా ప్రజలు అందరూ తీర్మానంతో మేము చేయడమైంది.
అందరు తీర్మానం చేశారు. అలాగే ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామస్తులు ఎవరు ఉన్నారండి ఇందులో ఎవరైనా? మీదే గ్రామం అండి?
బొరమామిడి సార్.
బొర్రమామిడి. ఇప్పుడు ఇప్పుడు సర్పంచ్ గారు చెప్తున్నారు కదా, ఇప్పుడు సర్పంచ్ గారు చెప్పారు, అలాగే ఒక స్థానిక ఆయన కూడా చెప్పారు కదా.
అవును సార్,
ఇప్పుడు మీకు బొడ్డాపుట్టు హెడ్ క్వార్టర్ అని చెప్పని అంటున్నారు, వాళ్ళు అక్కడ గ్రామానికి కావాలంటున్నారు.
అవును సార్, అవును సార్.
నిజంగా అంటే మీకు ఇక్కడ స్వలాభం కోసం చేస్తున్నారా, పది మందికి ఉపయోగపడేందుకు చేస్తున్నారు ఇక్కడ?
మాకు అందరికి పది మందికి ఉపయోగపడేలా చేస్తున్నాం సార్. మాకు ఇది పొట్టిపలస అనే గ్రామం మాకు సెంటర్ పాయింట్ సార్. ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళాలంటే చాలా ఇబ్బంది మాకు, నడుచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు వయసు వాళ్ళు మేము నడవగలం, కానీ ముసలి వాళ్ళు పెన్షన్ కావాలని ఏమైనా అప్లికేషన్ పెట్టుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది మాకు. చాలా దూరం. అలాగా ఆ రోడ్డు మధ్యలో పాములు కానీ చాలా తిరుగుతున్నది కూడా, చాలా ఇబ్బంది మాకు. ఆ పాయింట్ ఆ ఊరు చాలా దూరంగా ఉంది. ఆ బొడపుట్టి పంచాయతీ అక్కడ ఉంది. ఈ గ్రామాలంతా కింద కనుక్కున్నాయి సార్. ఇటు ఎలా ఇటు ఎలాగుందో అటు ఎలాగో శివారు ప్రాంతం ఉన్నది. అది మరి ఐదు కిలోమీటర్లు ఉన్నది అది. దానివల్ల మాకు చాలా ఇబ్బంది అది.
ఇప్పుడు ఇక్కడ నిర్మాణం చేపట్టడం వల్ల ఎన్ని గ్రామాలకు దగ్గర అవుతుంది ఇది?
ఇక్కడ నిర్మించడం వల్ల మాకు ఏడు గ్రామాలకు చాలా చాలా అనుకూలంగా ఉన్నాయి సార్ ఈ స్థలం అయితే మాకు.
మరి మీ సర్పంచ్ రాజకీయం చేస్తున్నాడు అని చెప్పని వస్తున్నాయి ఇవన్నీ.
అటువంటిది ఏం లేదు సార్. మా మా ప్రజల నిర్ణయం అందరు కలిసి ఇక్కడ చేసుకుంటున్నాం. ఒక్క నిర్ణయం అయితే కాదు అది. మా ప్రజల ప్రజల అభిప్రాయం, వార్డు మెంబర్ అభిప్రాయం, పీసీ కమిటీ అభిప్రాయం అందరు కలిసి ఇక్కడ చేసుకుంటున్నాం.
అవును చేసుకుంటున్నారులే, కంప్లైంట్లు అలాగనే వస్తున్నాయి అంటున్నాను నేను.
అటువంటిది ఏం లేదు సార్. మా ప్రజల నిర్ణయమే తుది నిర్ణయం. అవును సార్.
ఇంకే ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు ఎవరు ఉన్నారు సార్? ఇంకెవరు?
బందమడ కూడా ఉన్నారు సార్.
మీదే గ్రామం సార్? రైట్.
మా దబ్బాకరే సార్, ఇది బందముడి గ్రామం,
మీరు ఇంకెవరు ఉన్నారండి? మీదే ఊరు సార్ మీది? రండి సార్.
వార్డు మెంబర్ సార్.
ఇప్పుడు మీకు ఓకే, మీది బందమామన్ అంటే పక్క ఊరు ఎక్కడ?
ఇది ఇక్కడ ఇక్కడ సెంటర్.
ఓకే. మరి ఇక్కడ ఆ ఊరు హెడ్ క్వార్టర్ కాకుండా అంటే హెడ్ క్వార్టర్లో కావాలని కొంతమంది ఇది అవుతున్నారు, అంటే ఆ గ్రామస్తులు ఇది అవుతున్నారు. ఇక్కడ కడదామని చెప్పని మీరు అందరూ ఇది అవుతున్నారు కదా. ఇక్కడ కట్టడం వల్ల ఉపయోగం ఏంటి, అక్కడ కట్టడం వల్ల నష్టం ఏంటి?
నష్టం అంటూ ఏం లేదండి. బొడ్డపుట్టు హెడ్ క్వార్టర్లో కట్టాలి యాక్చువల్లీ. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎనిమిది గ్రామాలకు అనుకూలంగా సేమ్ అంటే ఈక్వల్నెస్ అనమాట. ఇటువైపు అటు నుంచి వీళ్ళు రావాలన్నా వన్ కే వస్తుంది, అటు నుంచి వీళ్ళు రావాలన్నా వన్ కే వస్తుంది సెంటర్ ప్లేస్లో. అంటే ఈ అందరికి అనుకూలంగా. అప్పుడు మేము అయితే ఏమంటే వయసులో ఉన్నామండి, ఎలాగైనా సరే రెక్కలు వచ్చినట్టు ఎగురుకుంటే పోతాం. అంటే ముసలి వాళ్ళు ఉంటారు, కొంతమంది వెళ్ళే వాళ్ళు ఉంటారు, వెళ్ళలేని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరినీ బేసిక్ చేసుకుంటా అంటే సెంటర్ ప్లేస్ అయితే అందరికి అనుకూలంగా ఉంటుంది అని చెప్పేసి ఒక కారణం చేస్తే తప్ప, కానీ ఇక్కడ ఏ రాజకీయ అంటే పలుకుబడి చూపించో బలం చూపించో అయితే మేము చేయట్లేదు. అయితే ఏది ఏమైనా కానీ అంటే వాళ్ళు ఇలా అంటే పదే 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 సర్పంచ్ గారికి కంప్లైంట్ ఇవ్వడం, లేదా తిన్నగిరి కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం, రాజకీయం చేస్తున్నారని చెప్పడం, అదే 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 అంటున్నాను.
ఆల్రెడీ సర్పంచ్ గారి మీద వచ్చింది కదా కంప్లైంట్ ఇవ్వడం ఏముంది?
అది వా అది ఎందుకు చేస్తున్నారో మాకు అంత క్లారిటీ లేదండి. ఎందుకంటే సర్పంచ్ గారికి ఇప్పుడు ఈ మిగతా ఏడు గ్రామాలు కూడా ఎంతో ప్రెషర్ పెడితే తప్ప తన ఈ డిసిషన్ని, అంటే ఆయన అప్పటికే అంటున్నారు అక్కడ ఆల్రెడీ శంకుస్థాపన చేసి చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఏదైతే గుడి నిర్మాణం అనేది జరిగిందో అదే ప్లేస్లో శంకుస్థాపన చేయడం జరిగింది గతంలోనే. అయితే అనుకోకుండా వాళ్ళు అక్కడ గుడి కట్టడం, గుడి కట్టొద్దని నేను చెప్పలేదు, కట్టొచ్చు, కానీ ఒక శంకుస్థాపన చేసిన ప్లేస్లో కాకుండా వేరే ప్లేస్లో కట్టుంటే బాగుండేమో అనిపిస్తుంది.
అంటే వాళ్ళకి ఏదో అడ్డుపడాలనే ఉద్దేశం అయితే దురుద్దేశం అయితే మాలో ఎవరికి కూడా లేదు. ఏదేమైనా ఇప్పుడు మొన్న కూడా వచ్చినప్పుడు జై ఎవరు వచ్చారు, ఆయన వచ్చినప్పుడు కూడా ఆయన అంటున్నారు అంటే కన్వీనియంట్ ప్లేస్ లేదు లేదు అని చెప్తున్నారు. సో ఆ కారణం చేత తప్ప మాకు ఏ ఉద్దేశం లేదు ఆ ఊరి మీద. అదనమాట.
ఇప్పుడు చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఏం లేదు, ప్రజలకు అందరికి అనుకూలంగా ఉంటేనే బాగుంటుందని చెప్పేసి మిగతా ఏడు గ్రామాలు వార్డు మెంబర్లు అందరూ కూడా కలిసి మేము అంటే ఒక అంగీకారం మేరకు వచ్చి ఉన్నాం.
ఓకే అండి. ఇప్పుడు బాలన్న గారు, సర్పంచ్ గారు మా మాట పక్కన పెడితే ఇప్పుడు మీరంటూ ఒక కేడర్ ఉన్న లీడర్గా మీరు తిరుగుతున్నారు కదా, మీకేమైనా అవతల వాళ్ళ పక్క ఏమైనా రాజకీయ ఏమైనా వైరం ఏమైనా ఉందా ఇక్కడ?
రాజకీయ వైరం అంటే వాళ్ళు వైసీపీలో ఎంపీ గారు ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. ఎంపీ గారితో ఎస్సీ ఎస్టీ కమిటీ మెంబరు భర్త తడబారికి సురేష్ గారితో, అలాగే పాల్గొన గారితో, మాజీ ఎమ్మెల్యే గారితో, ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే మత్స్యలింగం గారితో, వీళ్ళందరితో చెప్పించి రోజు ఫోన్ చేసి మాకు కొద్దిగా వాళ్ళు ఆ యొక్క వారికి ఉన్న బలము మాకు ప్రజెంట్ అయితే అయితే మాకు ఈ లోకల్లో మాకు అలాంటి రాజకీయము లేదు, అలాంటి నాయకత్వం లేదు. ప్రజెంట్ ఉన్నారు మేము దొన్నుదొర గారు ఉన్నారు చైర్మన్, అలాగే శ్రావణ్ గారు ఉన్నారు చైర్మన్. వాళ్ళకైతే మేము ఇబ్బంది పెట్టట్లేదు. ఎందుకంటే మేము అందరూ ప్రజలు ఆమోదంతో ఇక్కడ మేము చేస్తున్నాం కాబట్టి వాళ్ళు మేము అటువంటి ప్రెజర్ తేవాలంటే వాళ్ళకెళ్ళి మేము పట్టుకొని మాకు ఇప్పిస్తారా ఇప్పించారని కూర్చుంటే అయిపోద్ది. కానీ అటువంటి రాజకీయం మేము చేయలేదు. వాళ్ళు వాళ్ళకి రాజకీయం ఉపయోగిస్తున్నారు. అక్కడ వైసీపీ ఒక ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళు ఉన్నారు. వాళ్ళు గతంలో ఇలాగే డిజిటల్ లైబ్రరీ నేను శాంక్షన్ తీసుకొస్తే మా గవర్నమెంట్ ఉంది మా ఊర్లో కట్టాలని చెప్పి అది కూడా పాడు చేశారు, బాధాకరం. మరి అదే కుర్రోళ్ళు మేము మీరు సర్పంచ్ ఉన్నా సరే మేము అప్పుడు గడప గడప కానీ గ్రాంట్ ఇచ్చారు, పన్నెండు లక్షలు ఇస్తే వాళ్ళ ఊర్లోనే రాసుకొని ఆ గ్రాంట్ కూడా ఇక్కడ పనిచేయలేదు. ఆ రకంగా మమ్మల్ని చాలా హీనంగా చూశారు గతంలో. అయినా మేము బాధపడలేదు. మనకేటంటే మా ప్రజలకి ఏదో రకంగా ఉండాలి. కూటమి ప్రభుత్వం వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు ప్రతి పంచాయతీలో ఒక బిల్డింగ్ ఉండాలన్న ఉద్దేశంతో అతను చెప్పడం వలన మేము ఎంతనే పల్లె పల్లె పండగలో ఆగస్ట్ ఇరవై మూడు అక్టోబర్ ఇరవై మూడు అనుకుంటాను, ఇరవై నాలుగులో ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ ఇరవై మూడో తారీఖున అందరూ కలిసి మనం పంచాయతీ బిల్డింగ్ ఎలాగైనా సరే ఈసారి పంపించుకుందామని ప పల్లె పండగలో మేము తీర్మానం చేసి పంపించిన వెంటనే ఆ తర్వాత పరిశీలన చే స్థల పరిశీలన చేయమని మాకు ఈఓపిఆర్ గారు రావడం, స్థలాలు చూడడం, మరి అక్కడే స్థలం చూసిన వాళ్ళ మీద నేను ఆ ఊరికి చూసిన తర్వాతే అక్కడ స్థలం లేనందునే ఎక్కడ ఒక దగ్గర స్థలము ఉండాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము.
ఇక్కడ మీరు ఉందని మీరు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఓకే, ఇంక వేరే
దానివల్లనే తప్ప మేము ఎటువంటి రాజకీయ కుట్ర లేదు, రాజకీయ తతంగం లేదు.
ఓకే
మాకు ఏడు గ్రామాల ఏడు గ్రామాలు కాదండి, ఎనిమిది గ్రామాలకి. ఈ ఈ ఎనిమిది గ్రామాలు కూడా సమదూరంలో ఈ ఈ యొక్క ఇప్పుడు మనం నిలిచి ఉన్న ప్లేసు అందరికీ సమదూరం అండి.
సంబంధించి ఇక్కడ
అటు ఎర్రగొప్పకి అయితేనే కొద్దిగా దూరం అవుద్ది, ఇంకా ఇటు ములకాయ ములకాయ పుట్ట వెళ్ళాలన్నా అటు అక్కడికి వెళ్ళాలన్నా సమదూరంలో ఉంది. ఇక్కడ నుంచి ములకాయ పుట్ట వెళ్ళాలంటే రెండు కిలోమీటర్లు, ఇక్కడ నుంచి బొడ్డపుట్టు వెళ్ళాలంటే రెండు కిలోమీటర్లు.
అంటే హెడ్ క్వార్టర్లో అంటే మొత్తం అన్నిటి కలిపి ఇది ఇక్కడ హెడ్ క్వార్టర్గా ఉంటుంది, ఈ అందరికి అందుబాటులో ఉంటుంది.
ఇది ఈ ఈ ఇప్పుడు పంచాయతీ ఉంటుంది. అలాగే బందమామిడికి ఇక్కడ నుంచి అయితే ఒకటిన్నర కిలోమీటర్లు వస్తాయి, అక్కడ అదే అక్కడ కడితే రెండు కిలోమీటర్లు వస్తాయి.
కిలోమీటర్లు సెంటర్ ప్లేస్ ఇది.
అలాగా ఇది ఈ రకంగా ఉంది కాబట్టి మేము అందరు కలిసి మేము నిర్ణయించుకున్నాము.
మీరు ఇక్కడ నిర్ణయించుకున్నారు. ఓకేనండి సర్పంచ్ గారు, చివరగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అటు ప్రభుత్వం కానీ, ఇటు అధికారులకు కానీ, ఇటు ప్రజలకు కానీ, వాళ్ళకి కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇక్కడ ఈ ఈ బిల్డింగ్ నిర్మాణం కోసం ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు?
ఏం చెప్పాలనుకుంటున్నామంటే తొందరగా బిల్డింగ్ అయిపోతే బాగుంటుంది అనుకుంటున్నామండి.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మీరు మీరు ఏదో సామెత ఒకటి ఉంటుంది, పాత సామెత, అలాగ అవడం వల్ల బిల్డింగ్ వెనక్కి వెళ్ళిపోయినా సరే వెనక్కి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఇంతమంది ప్రజలు ఇబ్బంది పడతారు కదా, చివరగా మీరు అధికారులకు కానీ ఒకవైపు ప్రభుత్వానికి కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు బిల్డింగ్ కోసం?
సార్ ఇది చాలా దురకరం అండి. ఇది వచ్చిన బిల్డింగ్ మరి వెనకాల వెళ్ళిపోవడం అంటే వెళ్ళనివ్వమండి. కష్టపడని ఇక్కడ ప్రజలు అండదండలుగా ఉన్నారు కాబట్టి వీళ్ళు తరఫున మేము వార్డు మెంబర్లు, పీస కమిటీ, ప్రతి గ్రామం నుంచి వచ్చిన మరి మద్దతు ఇస్తున్న అందరికి అనుకూలం ఉంటుందండి ఇక్కడ. కానీ బిల్డింగ్ వెళ్ళిపోతే వెళ్ళి వెళ్ళనివ్వమండి. ఇది చేసుకుంటాం. ఇక్కడ అన్ని గ్రామాలకి అనుకూలంగా ప్లేస్ ఉన్నది కాబట్టి ఈ గ్రామానికి చేసుకుంటాము.
ఓకే, ఇప్పుడు
అధికారులు వాళ్ళు వచ్చి ఇక్కడ చూసినట్లయితే వెంటనే పని పరామర్శ చేస్తామండి.
ఇప్పుడు మన గ్రామస్తుల కథనం ప్రకారం ఇప్పుడు సుమారు ఇంచుమించు ఏడు గ్రామాలకు సంబంధించిన ఇక్కడ గిరిజనులు అయితే ఉన్నారు. అయితే ఎట్టకేలకు ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వంలో ఈ ఈ బిల్డింగ్ వచ్చింది అనేది అయితే మాత్రం వాస్తవమే. అంటే ప్రభుత్వం ఏదో అని అనవసరం, ఇప్పుడు ప్రజలకు ఏంటంటే కావాల్సింది గత కొంతకాలంగా కూడా ఇక్కడ బిల్డింగ్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు అనేది వాస్తవం. ఎందుకంటే పంచాయతీ బిల్డింగ్ ఉంటే అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది, చాలా అంటే కొన్ని కొన్ని పనులన్నీ కూడా చాలా వేగవంతంగా అవుతాయి. అయితే ఇప్పుడు ఇక్కడ సర్పంచ్ కానీ ఇక్కడ ఈ గ్రామస్తులు అందరూ కానీ తెలియజేయడం ఏంటంటే ఆ గ్రామానికి అనే కాదండి, ఆ గ్రామం మీద ఏం మాకేం ద్వేషం కాదు, వేరే విధంగా ఏం కాదు. ఇక్కడ ఉంటే మొత్తం సుమారు ఎనిమిది గ్రామాలకు సంబంధించి ప్రజలందరూ కూడా ఇక్కడ ఏకీభవించి ఒక సెంటర్ పాయింట్గా ఉంటుంది, అందరికీ ఇది అవుతుంది అంటున్నారు. అలాగే గతంలో కూడా అక్కడ నిర్మాణం చేపట్టేటప్పుడు అదే ప్లేసులో గుడి నిర్మాణం కూడా చేపట్టారు, దానివల్ల అక్కడ ప్లేసు కూడా లేదని చెప్పని అంటున్నారు. మరి ఇక్కడైతే ఈ పరిసర ప్రాంతంలోనే ఇక్కడ ప్లేస్ కూడా ఉంది ఆల్రెడీ, అన్ని కూడా ఇక్కడ కూడా మనం చూస్తున్నాం కదా, ఇక్కడ పక్కన ఉన్న విజువల్స్ కూడా మొత్తం ఇవన్నీ కూడా రంగం కూడా ఇక్కడ సిద్ధం చేశారు. మరి ఇక్కడ నిర్మాణం అయితే మాత్రం మేము చేపడతామని చెప్పిన వాళ్ళు అంటున్నారు. మరి ఏదేమైనప్పటికీ మరి ఇప్పుడు ప్రజలకు సంబంధించి ఇక్కడ ఏడు గ్రామాలకు సంబంధించి ముక్తకంఠంతోనైతే ఉన్నారు. మరి సంబంధిత అధికార యంత్రాంగం మరి మేల్కొని ఏడు గ్రామాలకు సంబంధించి మేలు చేస్తారా లేకపోతే ఒక గ్రామం గురించి ఆలోచిస్తారా అనేది అయితే మాత్రం ప్రశ్నార్థకంగా మారింది.